మీకు ఏమైనా అపోహలు ఉన్నట్లయితే పోలీసు వారిని సంప్రదించగలరని మా యొక్క మనవి. ప్రియమైన ఓటర్ మహాశయులకు తెలియనున్నదేమనగా, మీ పదమూడవ తారీఖు రోజున
आपसे डी सी पी साहब ने इंट्रोड्यूस हुआ था। आपको मालूम है, आज भी हम फ्लैग मार्च कर रहे हैं यहाँ पे। ये सर्किल हेडक्वार्टर लक्षेटपेट है, यहाँ पे इलेक्शंस है, यहाँ पे क्रिटिकल नॉर्मल और एक्सट्रीमिस्ट अफेक्टेड एरिया भी थोड़ा है इसमें। तो इस इस शहर में आज कल जैसा करें वैसा ही यहाँ पे भी आपका सहयोग होना चाहिए। तो आप और हम सिविल फोर्स मिलकर अगर फ्लैग मार्च करें, जो वोटर्स है ये लोकसभा इलेक्शन के बारे में जो वोट देने जा रहे हैं उनको मदद, उनके मदद के लिए अपन ये फ्लैग मार्च करने का आ, आ, करने का ये इरादा है अपना। तो ये फ्लैग मार्च करने के बाद फिर हाँ ठीक है, आईपी करें, करीब अपना फ्लैग मार्च होगा दो किलोमीटर से साढ़े दो किलोमीटर। तो होने के बाद I P guest house, I P guest house में టీ స్నాక్స్ करके अपन క్లోజ్ करेंगे। సో ఇవాళ మనము నిన్న ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది మంచిర్యాలలో. రాబో లోకసభ ఎలక్షన్లని దృష్టిలో పెట్టుకొని గౌరవ సిపి గారి ఆదేశానుసారము మన డీసీపీ గారు అశోక్ కుమార్ యొక్క అశోక్ కుమార్ గారి యొక్క సూచనల మేరకు మనము మన సబ్ డివిజన్లో సిఆర్పిఎఫ్ రంగారెడ్డి భారత నుంచి రావడం జరిగింది. వాళ్ళ సహకారంతో మన సివిల్ ఫోర్స్ ఏదైతే మన సబ్ డివిజన్లో ఓటు వేయడానికి వెళ్తున్న ప్రతి పౌరుడికి మేము మీకు అండగా ఉంటాము, మీరు నిర్భయంగా ఓటు వేసుకోండి, ఎలాంటి భయానికి కానీ వేరే వాళ్ళ నుంచి ఎలాంటి బెదిరింపులకు కానీ లోను కాకుండా నిర్భయంగా ఓట్లు వేసుకోవాలనే వాళ్ళకు ధైర్యాన్ని నింపడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరుగుతూ ఉంది మనం. సో ఈ ఫ్లాగ్ మార్చ్లో దాదాపు రెండు నుంచి రెండు కిలోమీటర్లు మనము ఈ లక్షెట్టిపేట పట్టణంలో ఉన్న మెయిన్ కూడళ్ళ మీదుగా సాగడం జరుగుతుంది. ఆ తర్వాత సిఐ గారు చెప్పినట్టు చెప్పినట్టు ఐబీ గెస్ట్ హౌస్ దగ్గర కన్క్లూడ్ చేసి అక్కడ ముగింపు చేయడం జరుగుతుంది. Thank you very much.
మన రాష్ట్రంలో ఉన్న లోకసభ ఎలక్షన్లని దృష్టిలో పెట్టుకొని రామగుండం సిపి శ్రీనివాస్ గారు, తర్వాత డీసీపీ అశోక్ కుమార్ గారి ఆదేశానుసారము నేను మరియు మా సిఐ లక్షెట్టిపేట సిఐ నరేందర్ గారు, ఎస్ఐ, తర్వాత సిఆర్పిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ పాండే గారు, మా ఇతర ఎస్ఐలు దాదాపు ఒక ఎనభై మంది వరకు సిఆర్పిఎఫ్ సిబ్బంది, మా వాళ్ళు ఒక ముప్పై మంది, టోటల్గా ఒక వంద పది మంది ఈరోజు గౌరవనీయులు సిపి గారి ఆదేశానుసారము ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది లక్షెట్టిపేటలో. ఇది కేవలము ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా ముఖ్యమైనది, మనందరికీ తెలుసు. సో ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు మే పదమూడో తారీఖు నాడు అదొక పండగలాగా భావించి, తన బాధ్యతగా భావించి ఓటు వినియోగించుకోవాలనేది మా యొక్క ఉద్దేశము. సో దానిలో భాగంగా ఈరోజు వాళ్ళు ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా వాళ్ళ వెంట పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళ పక్కన ఉన్నదనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక భరోసా నింపడానికి ఇలా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో వాళ్ళు ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా, ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా వాళ్ళ యొక్క ఓటు నిర్భయంగా పోయి, నిర్భయంగా పోలింగ్ బూత్ దాకా పోయి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.